Hi, welcome back to my channel. ఈరోజు కథ అందమైన జీవితం 30వ భాగాన్ని వినేద్దాం. ఏమైంది అలా చూస్తున్నావు? నాప్కిన్తో చేయి తుడుచుకుంటూ అడిగాడు రేవంత్. ఏం లేదు బావా, అన్నం సరిపోయిందా లేదా అని. సరిపోయింది, ఉదయం నుంచి ఏమీ తినలేదు, అందుకే పెట్టిందంతా తిన్నాను. Thank you సిరి అన్నాడు. హా సరే బావా అని అవన్నీ తీసుకుని బయటకు వచ్చింది. ఏంటి ఇద్దరు కలిసి భోజనం చేశారా? కిచెన్ రూమ్కి వచ్చిన సిరిని అడిగింది వసంతి. హా అక్క చేశాం. చూడు, రేవంత్కి అసలే మొహమాటం, కోపం ఎక్కువ. తనున్న పరిస్థితిని బట్టి తన కోపంలో ఒక్క మాటన్నా పట్టించుకోకు, అలానే సైలెంట్గా ఉండకు, అర్థమైందా? అంటే ఏంటక్క 24 గంటలు గొడవ పెట్టుకోనా? నవ్వుతూ అంది. అటుగా వచ్చిన రంగమ్మ అక్క చెల్లెల మాటలకి గుమ్మం దగ్గరే ఆగిపోయింది. పిచ్చిదానా, నా ఉద్దేశం అది కాదు. రజనీ మోసం చేసింది కదా, ఇప్పుడు వచ్చిన అమ్మాయి కూడా నన్ను మోసం చేసినా చేసుద్ది, పైగా రెండో పెళ్లి కదా, నన్ను చులకనగా చూస్తుందని తన మనసులో ఆ ఫీలింగ్ ఉంటుంది సిరి. అందుకే తన కోప్పడినా తిట్టినా మాట్లాడకు, కానీ ఒక భార్యగా నువ్వు ఇవ్వాల్సిన గౌరవం నీ భర్తకి ఇవ్వాలి. అంతేకాదు నువ్వు గడుసుగా ఉండు నీలానే, ఎందుకంటే రేవంత్ మనసుని మార్చాల్సింది నువ్వే కాబట్టి. తనలో నలుసంతైనా రజనీ జ్ఞాపకం ఉండకూడదు, ఎందుకంటే తన అంతలా మోసం చేసింది కాబట్టి. నీ కోపం బాధ ఏదైనా సరే రేవంత్తోనే పంచుకో. ఇప్పుడే చెబుతున్నాను, నీ కారణంగా రేవంత్ మనసు బాధపడడానికి అస్సలు లేదు. అంతేకాదు అత్తమ్మ కోపంలో ఒక మాట అన్నా సరే నువ్వు సర్దుకొని పోవాలి, కానీ ఎదిరించకూడదు. తినే తిండి దగ్గర నుంచి కట్టుకునే బట్ట వరకు రేవంత్ పనులన్నీ నువ్వే చూసుకోవాలి. ఎందుకు చెబుతున్నానో అర్థం చేసుకో. అన్నీ నాకే చెబుతున్నావు, మీ మరిది గారికి ఏమీ చెప్పవా? మూతి తిప్పుతూ అంది. చెల్లెలి మాటలకి నవ్వుకుని, నా మరిదికేంటే బంగారం, కోట్లు పెట్టినా అలాంటి అబ్బాయి దొరకడం కష్టం తెలుసా అంది. అవునా, మరి నేనేంటి ఇత్తడినా? నాలాంటి మంచి మనసున్న అమ్మాయి దొరకాలంటే కష్టమే కదా అంది. ఆ మాట నువ్వు కాదు పక్క వాళ్ళు అనాలి, ఎందుకంటే మన డప్పు మనం కొట్టుకోకూడదు కదా. అక్క ఎంత మారిపోయావే, నీ అత్తింటి వాళ్ళని ఒక్క మాట కూడా అననివ్వు, ఈగ కూడా వాళ్ళనివ్వవు. హా మరి ఎందుకు వాళ్ళనిస్తాను, పెళ్ళయ్యాక అదే మన ఇల్లు, మా పుట్టిల్లు. మా పుట్టిల్లు ఏమీ మన ఇల్లు కాదు. ఇప్పుడు ఇలానే అంటావు కానీ రేపు మా ఇంటికి వస్తావు కదా, అప్పుడు తెలుస్తుంది నీకు. అర్థమైందక్క అని నవ్వుతూ చేయి కడుక్కుంది భోజనం చేద్దామని. అన్నం పెట్టనా? తన అక్క మాటలకి ఆశ్చర్యంగా చూస్తుంది. నేను భోజనం చేశాను కదక్క. నువ్వు చేయలేదని నాకు తెలుసులే సిరి, తన అక్క మాటలకి నవ్వుతూ. చిన్న బావ ఆలోచనలో ఉన్నాడక్క, పెళ్ళయ్యాక అంతా మారిపోతుంది, ఆ నమ్మకం నాకుందిలే అంటూ నవ్వింది. నీ నమ్మకం వమ్ము కాదులే సిరి, నీ రూమ్కి పద, భోజనం అక్కడ పెడతాను, అందరూ చూస్తే మళ్ళీ బాగోదు. హా సరే అక్క అని సిరి తన గదికి వెళ్ళగానే రంగమ్మ తనలోని తానే బాధపడింది. నీలాంటి కోడలు ఎవ్వరికీ దొరకదు, అంత నా అదృష్టం అనుకుని పెద్దలు పిలవడంతో హాల్లోకి వచ్చింది. రంగమ్మ, ఏంటండి? ఎలానో పిల్ల మీ ఇంటి కోడలైంది కాబట్టి అనంత్ మీతో మాట్లాడాడు, మాట్లాడండి అనగానే అనంత్ నవ్వుతూ ముందుకొచ్చాడు. గదిలో ఉన్న రేవంత్ బయటకొచ్చాడు. వసంత్ కూడా అక్కడే ఉన్నాడు. అనంత్ ఏం చెప్తాడా అని సిరి కూడా బయటకొచ్చింది. అసలు ఏం మాట్లాడతారా అని. అక్క, సిరి ఇంకా మీ కోడలైంది. మాటల్లో మీరు అసలు కట్న కానుకలు ఏం అడగలేదు, కానీ నా చిన్న కూతురికి కట్న కానుకలు ఇస్తానక్క. అనంత్ ఆ మాట అనగానే అందరూ ఆశ్చర్యంగా చూశారు. అనంత్ చూడు, మీరు మాకు అమ్మాయిని ఇవ్వడమే కట్నం, ఇప్పుడు కట్న కానుకలు ఏమీ వద్దనంత్ అని అంది రంగమ్మ. లేదక్క, నాకున్న దాంట్లోనే ఇస్తాను. కట్నం 2,50,000 అక్క, ఇంకా రేవంత్కి 3 కాసుల బంగారం బండి పెడతాను అని అనంత్ అనగానే ఎవరికి నోట మాట రాలేదు. తమ్ముడు, అక్క నేను ఎప్పుడు ముందు జాగ్రత్తలోనే ఉన్నాను, దయచేసి కాదని అనుకు అని డబ్బులు బంగారం పెద్దల చేతికిచ్చి రంగమ్మ చేతిలో పెట్టారు. బాబు రేవంత్, బండి పెళ్ళవగానే కొంటాను అని అనంత్ అనగానే రంగమ్మ కంట్లో గిర్రున నీళ్లు తిరిగాయి. వసంత్ అయితే షాక్లోనే ఉన్నాడు. వసంతి నవ్వుతూ వసంత్ దగ్గరకు వచ్చి, ఏంటండి శ్రీవారు షాక్లో ఉన్నారు? అది కాదే, మీ నాన్న ఒక్కటే అంత డబ్బు బంగారం ఇచ్చాడే కానీ పెళ్లి ఖర్చు కూడా ఉంది కదా, ఎందుకు ఆయన తొందరపడ్డారు? ఎందుకంటే సిరి రేవంత్ ఇద్దరు ఎవరి ముందు తక్కువ కాకూడదని. వసంతి మాటలకి వసంత్ సూటిగా చూశాడు. హే, ఎవరి ముందు తక్కువ కాకూడదని మీ నాన్న అప్పులు పాలవుతాడా? హా? అబ్బా, ఎందుకండి అంత కోపం? పెళ్లి కోసం అవన్నీ ముందుగానే దాచారు. ముందు మీరు అడగండి, వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో విందాం అంది. నాకు బండి ఏమీ వద్దు మావయ్య అన్నాడు. అలా అనుకు బాబు, నువ్వు మా ఇంటి అల్లుడివి, మీ అన్నయ్యకి ఎలా పెట్టానో నీకు అలానే పెడతాను, కాదని అనుకో అని అనంత్ అనగానే రేవంత్ ఏం మాట్లాడలేదు. కానీ రంగమ్మ మనసులో ఆలోచిస్తూ, అనంత్ ఏంటక్కా, పెళ్లి ఖర్చంతా నాదే, సిరికి పెళ్లి బట్టలు కూడా అన్నీ నేనే చూసుకుంటాను, నువ్వు కాదని అనుకో, పెళ్లికి 2 రోజుల ముందే మీరందరూ ఊరొచ్చేయండి, రేవంత్ సిరిల పెళ్లి ఘనంగా చేద్దాం అని రంగమ్మ అనగానే వసంత్ ముందు ఆనందం. నేను చెప్పాలనుకునేది అమ్మ చెప్పేసింది. వసు, పెళ్లి ఖర్చు, భోజనాల ఖర్చు ఇవన్నీ అంటే చాలా కష్టం అవుదును మామయ్య గారికి. అదైతే నిజమేనండి అని నవ్వింది వసు. అమ్మా అమ్మా అంటూ అరిచింది రజని. సోఫాలో కూర్చొని ఫోన్ చూసుకుంటున్న రాజ్ కంగారుగా లోపలికొచ్చి, రజని ఏమైంది అన్నాడు. తెలియదు రాజ్, కడుపులో విపరీతమైన నొప్పిగా చాలా పెయిన్ వస్తుంది, నా వల్ల కావటం లేదు, ప్లీజ్ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళు, నేను భరించలేకపోతున్నాను అంటూ నొప్పితో విలవిల్లాడుతూ ఏడ్చింది. అయినా సడన్గా నొప్పేంటి రజని? ఏం కాదు, నేనున్నాను కదా, హాస్పిటల్కి తీసుకుని వెళ్తాను అని రజనీని తీసుకుని హాస్పిటల్కి వెళ్ళాడు. అప్పటికే రక్తస్రావం ఎక్కువ అవడంతో స్పృహ కోల్పోయింది రజని. డాక్టర్ డాక్టర్ అంటూ లోపలికి వెళ్ళి విషయం చెప్పాడు రాజ్. మీరేం బాధపడకండి, నేను చూస్తాను కదా అని ఆపరేషన్ థియేటర్కి వెళ్ళి రజనీని చూశారు. హో my God, మొన్ననే కదా హాస్పిటల్కి వచ్చింది, ట్యాబ్లెట్స్ కూడా రాశానే, ఇంతలోనే ఏమైంది అనుకుని ఇంజెక్షన్ చేసి అబార్షన్ అవడంతో కడుపులో ఉన్నదంతా క్లీన్ చేసి కోపంగా బయటకు వచ్చింది డాక్టర్. డాక్టర్, ఎలా ఉంది నా వైఫ్కి?
తను వేసుకునే ట్యాబ్లెట్స్ నేను ఇచ్చింది కాదే, అబార్షన్ అవే ట్యాబ్లెట్లు వేసుకుంది, ఎందుకింత పని చేస్తుంది? డాక్టర్ అది అంటూ రాజ్ భయపడ్డాడు. రాజ్ని చూడగానే డాక్టర్ గారికి అనుమానం వచ్చింది. చూడండి, ఒక డాక్టర్గా తనకి నేను మంచి సలహాలు ఇచ్చాను, అంతేకాదు ప్రెగ్నెంట్ అని చెప్పగానే తను చాలా హ్యాపీగా ఫీల్ అయింది. నాకెందుకో మీ మీదే అనుమానంగా ఉంది, నిజం చెప్పండి, లేదంటే మీ మీద పోలీస్ కేసు పెడతాను అని డాక్టర్ అనగానే రాజ్ భయపడిపోయాడు. ఏడుస్తూ డాక్టర్ కాలు పట్టుకుని, ఏం చేయండి డాక్టర్, తనకు అసలు పిల్లలంటే ఇష్టం లేదు, మీ దగ్గర తను అలా నటించింది అంతే. ఇప్పుడప్పుడే నాకు పిల్లలొద్దు, అంతా కడుపు నేను మోయలేను, నా అందం పాడైపోతుంది, నాకు డేట్ వచ్చే ట్యాబ్లెట్లు తీసుకొని రా, లేదంటే నేను చచ్చిపోతానని బెదిరించింది. తను అసలే మొండిది కదా, ఎక్కడ నిజంగా అన్నంత పని చేస్తుందేమోని తప్పక తెచ్చాను, నాకు తెలీదు ఇంత సీరియస్ అవుతుందని అన్నాడు. ఆ మాటలు వినగానే డాక్టర్కి కోపం వచ్చింది. అందం మీద ఉన్న శ్రద్ధ నీ పెళ్ళానికి సంసారం మీద లేదా? అంత కడుపు మోయలేనన్నప్పుడు ఎందుకు కడుపులో ఊపిరి పోసుకుంటున్న పిండాన్ని చంపడం? ఇష్టం లేనప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలి, లేదంటే దూరంగా ఉండాలి, అంతేకాని మీ సుఖాల కోసం ఇలా లోపలున్న బేబీని చంపడం ఎందుకు? చిచి, నాకైతే నీ భార్యని పోలీస్ స్టేషన్లో పెట్టాలనుంది అని రాజ్ చేతికి మందుల చీటీ ఇచ్చి, ఈ మందులు తీసుకుని వాడండి. డాక్టర్, తనకి ఎలా ఉంది ఇప్పుడు? బానే ఉంది, కాసేపటికి స్పృహ వస్తుంది, తీసుకుని వెళ్ళు అని డాక్టర్ అనగానే రాజ్ ఊపిరి పీల్చుకున్నాడు. ఉఫ్, మొత్తానికి మన మీద రాకుండా బాగానే తప్పించుకున్నాం. దీనికి స్పృహ రాగానే ఇంటికి తీసుకుని వెళ్ళిపోవాలి, లేదంటే డాక్టర్ మొత్తం బయట పెడుతుంది అనుకుని రిసెప్షన్ దగ్గరికి వెళ్ళి బిల్ పే చేసి మందులు తీసుకుని రజనీ రూమ్కి వచ్చాడు. ఆమెకి ఇంకా స్పృహ రాకపోవడంతో మందులు పక్కన పెట్టి, క్షమించు రజనీ, నీ విషయంలో నేను చేసింది తప్పే, కానీ వేరే దారి కనిపించలేదు అనుకున్నాడు. ఇంటికి రాగానే ఫ్రెష్ అవి హాల్లో కూర్చున్నారు రంగమ్మ ఫ్యామిలీ అంతా. అప్పుడే లోపలికొచ్చింది లక్ష్మి. ఏంటి రాగానే పడుకుంటావు అనుకున్నాను, నేరుగా ఇలా వచ్చావు, ఏమన్నా మర్చిపోయావేంటి నవ్వుతూ అడిగింది రంగమ్మ. అవును మర్చిపోయాను అంటూ లోపలికొచ్చి కూర్చుంది. వసంత్ అక్కడే కూర్చున్నాడు. రేవంత్ తన వదినమ్మ ఇచ్చిన అల్లం టీ తాగుతూ ఉన్నాడు. ఏంటి లక్ష్మి, కీడు వెనక మేలు అంటే ఏంటో అనుకున్నా గానీ నిజంగానే అది మన రేవంత్ విషయంలో జరిగింది. దేవుడు ఇంత మేలు చేశాడు నిజంగా. రంగమ్మ, నువ్వేదో జన్మలో పుణ్యం చేసుకున్నావు ఏమో, నీ బిడ్డల విషయంలో అంతా మంచి జరిగింది. అదైతే నిజమే లక్ష్మి అంది. నిజమే అంటావేంటి రంగమ్మ, అయినా ఈ రోజుల్లో అడగకుండా కట్నాలు ఎవరిస్తున్నారు? అవతల వాళ్ళ పరిస్థితి అర్థం చేసుకుని ఎవరు పెళ్లి ఖర్చు పెట్టుకుంటున్నారు? నీ మనసు ఎంత మంచిదో అటు అనంత్ మనసు కూడా అంతే మంచిది. ఏదేమైనా రేవంత్ సిరీల జోడి అయితే నాకు బాగా నచ్చింది అని సంతోషంగా మాట్లాడుకున్నారు. టీ గ్లాస్ పక్కన పెట్టి రేవంత్ ఆలోచిస్తూ తన ఫోన్ తీసుకుని టెర్రస్ ఆలోచిస్తూ ఉన్నాడు. ఏం చేసి సిరిని ఒప్పించాలి? అసలే తనకి పట్టుమని 20 సంవత్సరాలు కూడా లేవు, పెళ్లి మీద అవగాహనే లేదు. అలాంటిది తను నాతో కలిసి ఉంటుందా? పైగా అందంగా ఉంటుంది. ఆ రజనీ చేసినట్టు ఇది కూడా చేస్తే అందరి ముందు నేను మళ్ళీ చులకనవ్వాలా? నలుగురిలో నవ్వులు పాలవ్వాలా?
అలా జరిగితే అందరూ నా మీద జాలి చూపుతారు. ఛ, ఏం చేసి నేను సంబంధం చెడగొట్టాలి అనుకుని చేతికున్న ఉంగరం వైపు చూశాడు. తన వదిన అన్నయ్యలు గుర్తు రాగానే మనసులోనే బాధపడ్డాడు. ఇంతలో చేతిలో ఉన్న ఫోన్ రింగ్ అవడంతో ఫోన్ కేసు చూశాడు. న్యూ నెంబర్ కావడంతో ఆలోచిస్తూనే ఫోన్ లిఫ్ట్ చేశాడు. హలో హలో బావా, నేను సిరిని. సిరి మాట వినగానే ఆశ్చర్యపోయాడు. నా నెంబర్ నీకెలా తెలుసు? నువ్వేగా వెళ్లే ముందు నెంబర్ ఇచ్చావు, మర్చిపోయావా బావా? అప్పుడు కానీ గుర్తుకు రాలేదు రేవంత్కి వచ్చే ముందు సిరికి ఫోన్ నెంబర్ ఇచ్చి కాల్ చేయమన్న విషయం. ఏమైంది బావా, వెళ్లే ముందు నాకు ఫోన్ చేయమన్నావు? సూటిగా అడిగింది. అదే మన పెళ్లి కోసం. చెప్పు బావా అంది. చెప్పడానికి ఏముంది, నీకు ఆల్రెడీ అన్ని విషయాలు చెప్పాను కదా, నాతో నువ్వు కలిసి ఉండలేవు సిరి. మాట్లాడలేదు సిరి, మౌనంగా ఉంది. చెప్పాలంటే నువ్వు చిన్న పిల్లవి, సరిగా విషయాన్ని అర్థం చేసుకునే తెలివి నీకు లేదంటే నా ఉద్దేశం ఆ అవగాహన నీకు లేదు సిరి. అలాంటిది నువ్వు నాతో లైఫ్ లాంగ్ ఉంటావన్న నమ్మకం నాకు అస్సలు లేదు అన్నాడు. ఆ మాటకి సిరికి ఎక్కడలేని కోపం వచ్చింది. అంటే నేను బుర్ర తక్కువదానని ఇండైరెక్ట్గా చెబుతున్నారా? అవునా? ఏమి నా ఉద్దేశం అది కాదు అన్నాడు. నీ ఉద్దేశం ఏంటో నాకు తెలుసు బావా, నువ్వేం చెప్పాలనుకుంటున్నావో నాకు క్లియర్గా అర్థమైంది. అలానే ఇంకొక విషయం, నాకు నేను చేసుకునే ఉద్దేశం లేదు. మా ఇంట్లో వాళ్ళ మాటలు కాదనలేక నేను యాక్సెప్ట్ చేశాను. అయినా ఇప్పుడు నేను నువ్వంటే ఇష్టం లేదని ఇంట్లో ఎవరితోనూ చెప్పలేను. అందరికీ తెలిసేలా ఘనంగా నిశ్చితార్థం చేశారు, ముహూర్తాలు కూడా పెట్టారు. ఇప్పుడు నేను కాదని అంటే మా నాన్న అమ్మ చాలా బాధపడతారు. అయినా చెప్పేది ధైర్యం కూడా నాకు లేదు అని ఉన్నమాట ముఖం మీద చెప్పినట్టు చెప్పింది. అంటే నన్ను చేసుకోవాలని ఫిక్స్ అయ్యావా? అందుకే కదా 2,50,000 పెట్టి నిన్ను కొనుక్కున్నాను. ఏయ్ నిన్ను అంటూ కోపంగా పళ్ళు నూరాడు. ఎందుకు బావా అంత కోపం? ఉన్న మాటే అన్నాను, లేని మాట అనలేదే. నువ్వేమీ ఓసీగా నాకు దొరకలేదు రేవంత్ బాబు. మీకు ధైర్యం ఉంటే వెళ్ళి మీ అమ్మతో చెప్పండి సిరిని చేసుకోవడం ఇష్టం లేదని, అంతేగాని నా మీద కోపం చూపించడం కాదు. ఇంకోసారి నా మీద కోపంగా అరిస్తే మీరు మాట్లాడిన మాటలన్నీ అందరికీ వినిపిస్తాను, అర్థమైందా? అంటే అని నొసలు చిట్లించాడు. నీ మాటలు వాయిస్ రికార్డ్ చేశాను బావా. ఏంటి అని షాక్ అవ్వాడు. అవును బావా, ఉంటాను, మిషన్ కుట్టుకోవాలి అని సిరి ఫోన్ కట్ చేయగానే రేవంత్ ఊపిరి పీల్చుకుని అక్కడే ఉన్న కుర్చీలో కూర్చుని, బాబోయ్ ఏమో అనుకున్నాను కానీ ఈ సిరి మామూలుది కాదు, గట్టిగా మాట్లాడితే పోలీస్ కేసు పెట్టినా పెడుతుంది, వదినే నయం చాలా సౌమ్యంగా ఉంటుంది అనుకుని ఆలోచిస్తూ కిందకొచ్చి గుమ్మం దగ్గర ఆగిపోయాను. ఆగిపోయిన రంగమ్మ లక్ష్మి సోఫాలో కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటే ఆ వెనకే డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని వసు పెట్టిన సున్నుండలు తింటూ చటుక్కున వసంతి బుగ్గపై ముద్దు పెట్టాడు వసంత్. షాక్ అవింది వసంతి. ఏంటండి అత్తమ్మ ఆంటీ ఇక్కడే ఉన్నారు, చూపులతోనే కారాలు మిరియాలు నూరింది. ఉంటే ఉండని నాకేంటి అన్నట్టు చూసి ఆమె నడుముని గిల్లాడు వసంత్. వసంత్ చేసిన పనికి కోపం వచ్చి మిమ్మల్ని అంటూ రంగమ్మ లక్ష్మి వైపు చూసింది. వాళ్ళ మాటల్లో బిజీ అవ్వడం చూసి వసంత్ చెంపపై ముద్దు పెట్టి కిచెన్ రూమ్కి వెళ్ళింది వసంతి. ఇదంతా చూసిన రేవంత్ తనలోనే తాను నవ్వుకున్నాడు. పైకి సైలెంట్గా ఉంటాడు కానీ అన్నయ్య దగ్గర చాలా ఉందే అనుకుని అంతలోనే వాళ్ళ ప్రేమను గుర్తు చేసుకుని నిజంగా వైఫ్ అండ్ హస్బెండ్ అంటే ఇలానే ఉంటారా అనుకుని తన రూమ్కి వెళ్ళాడు.
రజనీకి స్పృహ రాగానే ఇంటికి తీసుకుని వచ్చాడు రాజ్. ఆమెని మంచంపై కూర్చోబెట్టి, రజనీ రెస్ట్ తీసుకో రాజ్ అంటూ సూటిగా అతని కళ్ళల్లోకి చూసి వెక్కి వెక్కి ఏడ్చింది. ఏయ్ ఎందుకు ఏడుస్తున్నావు? చూడు, జరిగిన దాన్ని మనం మార్చలేం, నువ్వేమీ బాధపడకు, మనకింకా టైం ఉంది కదా, చూస్తూ ఉండు, మళ్ళీ నువ్వు ప్రెగ్నెంట్ అవుతావు. అసలు ఎందుకు రాజ్ ఇలా జరిగింది? నేను కేరింగ్ తీసుకున్నాను కదా, పైగా డాక్టర్ గారు ఇచ్చిన మందులు వేసుకున్నాను, అబార్షన్ అవ్వే ఛాన్సే లేదు కదా. ఆల్రెడీ డాక్టర్ గారు చెప్పారు కదా రజనీ, లోపల బేబీ వీక్గా ఉందని, నేను బాధపడుతున్నానని. నైట్ నాకు దగ్గరయ్యావు కదా, బహుశా అందుకే ఏమో నీకు అబార్షన్ అవి ఉంటుంది. అయినా తప్పంతా నాది, నీకు ఇష్టం లేకపోయినా నీకు దగ్గరయ్యాను, నా వల్లే మన బిడ్డకి మనకి దూరమైంది అంటూ ముసలి కన్నీరు కార్చాడు. అది చూసిన రజని మరింతగా బాధపడింది. ప్లీజ్ రాజ్ ఏడవకు. మరేం చేయను, అందరికీ దూరంగా నేను తీసుకుని వచ్చాను, కానీ ఎలా లాభం? కడుపులో ఉన్న బిడ్డని జాగ్రత్తగా చూసుకోలేని నేను రేపు నిన్నెలా చూసుకుంటాను? ఏంటి రాజ్ ఆ మాటలు? నువ్వెలాంటి వాడివో నాకు తెలీదా? చూడు, ఇలాంటి పిచ్చి పనులు మాట్లాడకు, ముందు నువ్వు స్నానం చేసిరా అని రాజుని ఓదార్చింది. నువ్వు రెస్ట్ తీసుకో, ఈలోపు స్నానం చేసి నీకు టిఫిన్ వండుతాను అని రాజ్ బయటికి వెళ్ళగానే రజని తనలోనే తాను రాజ్కి గుడి కట్టేసింది. ఎంత బాగా చూసుకుంటున్నాడు నన్ను, నా కోసం ఏమైనా చేస్తాడు. బిడ్డ దూరం అయితే ఏంటి, నాకు మళ్ళీ పిల్లలు పుడతారు కదా, నేను బాధపడి రాజుని బాధ పెట్టలేను అనుకుంది. ముహూర్తాలు పెట్టడంతో పెళ్లికి 2 రోజుల ముందే లక్ష్మి ఇంటికొచ్చారు అనంత్ ఫ్యామిలీ. నమస్తే అనంత్, లోపలికి రండి అని ఆప్యాయంగా పలకరించింది. సిరి ఎలా ఉన్నావు? బాగున్నానాంటీ అని బయటికి చూసింది. వీధిలో అంత హడావిడిగా నన్ను చూసి ఏం అర్థం కాలేదు సిరికి. ఏంటాంటీ బయట ఆ డప్పులు ఇంకా చాలా హడావిడిగా ఉంది? హా, నీకు రేవంత్కి పసుపు రాయాలి కదా, అదే పెళ్లి కూతురు పెళ్లి కొడుకు చేయాలి కదా, అవన్నీ మీ బావగారి ఏర్పాట్లు అని లక్ష్మి చెప్పగానే సిరి విండో దగ్గరకు వచ్చి బయటకు చూసి ఆలోచనలో మునిగింది. తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.